Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానం న్యాయాధిపతుల గ్రంథం 2వ అధ్యాయం 1వ వచనం. నీతో చేసిన నిబంధన నేనెన్నడూను మీరను. ప్రియ దైవజనమా, దేవుడు అబద్ధమాడుటకు ఆయన మానవుడు కాడు, పశ్చాత్తాపపడుటకు ఆయన నరపుత్రుడు కాడు. ఆయన చెప్పి చేయకుండునా? ఆయన మాట ఇచ్చి స్థాపింపకుండునా? ఆయన ఖచ్చితముగా మాట ఇచ్చి నెరవేర్చే దేవుడు. మనుషులుగా మనము దేవునితో చేసిన నిబంధనను మీరవచ్చును గాని మన దేవుడు మనతో చేసిన నిబంధనను ఎన్నటికి మీరని దేవుడు. గనుక నీ దేవుడు ఎప్పుడు, ఎక్కడ, ఎలా నీతో నిబంధన చేశారో దానిని జ్ఞాపకము చేసుకుని ఆయనను పూర్ణ మనసుతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ శక్తితో, పూర్ణ బలముతో సేవింపవలెను. ఏలయనగా మీ దేవుడు మిమ్మల్ని కటాక్షించి మీకు సంతానమిచ్చి మిమ్మల్ని విస్తరింపచేసి మీతో ఆయన చేసిన నిబంధనను స్థాపించును. దేవుడు మిమ్మను దీవించునుగాక. ఆమెన్.